దేవుడు ఎక్కడ ఉన్నాడు? మతానికి ఆధారం ఎవరు? దేవుడే. మరి దేవుడు ఎక్కడెక్కడ ఉన్నాడు? కైలాసంలో ఉన్నాడా? వైకుంఠంలో ఉన్నాడా? జన్నత్లో ఉన్నాడా? హిమాలయ పర్వతాల్లో ఉన్నాడా? హెవెన్లో ఉన్నాడా? ఉండవచ్చు, ఉండవచ్చు. ఎందుకంటే ఆయనకు ఒక పేరు పెట్టేసినాను కదా, సర్వాంతర్యామి పరమాత్ముడు అని పెట్టేసినాను. అన్ని చోట్ల ఉన్నాడు పరమాత్ముడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. ఇందు గలడు అందు లేడని సందేహము వలదు. చక్రి సర్వోపగతుండై ఎందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదు చాలా ఏళ్ళ కింద చెప్పేసినాడు. అన్ని చోట్ల ఇక్కడున్నాడు, అక్కడ లేదు అని. అయితే ఆ పరమాత్ముడు ప్రస్ఫుటంగా ఎక్కడ కనబడతాడు? దాన్ని చెప్తాను చూడండి. పరమాత్ముడు నిజంగా కనబడే కొన్ని స్థలాలు ఉన్నాయి. రాత్రనక పగలనక కష్టపడి పనిచేసే రైతు యొక్క నాగలిలో పరమాత్ముడున్నాడు. చూసుకోండి. రెక్కలు డొక్కలు ఏకము చేసి శ్రమపడే శ్రామికుల చెమటలో పరమాత్ముడున్నాడు. అక్కడ దేవుడున్నాడు. అక్కడ చూసుకోండి. ప్రజలకు అనుకూలము చేయాలి, వస్తువులను సరిగా అందించాలి, ప్రామాణికమైన రీతిలో వ్యాపారం చేయాలి అన్నటువంటి వ్యాపారి యొక్క తక్కడలో పరమాత్ముడున్నాడు. చూసుకోండి. ధనవంతుల మేడ మిద్దెలలో పరమాత్ముడున్నాడా? ధనవంతుల ఆస్తి పాస్తులలో పరమాత్ముడున్నాడా? లేదు, లేదు. మరి ఎక్కడున్నాడు? ధనవంతుల దాన గుణములో పరమాత్ముడున్నాడు. వాళ్ళు మనస్ఫూర్తిగా చేసే దానములోనే పరమాత్ముడు కనబడతాడు. ఇక ఆఫీసులలో లంచమిస్తే మంచమెక్తాను అనే ధోరణి లేకుండా అందరికీ అనుకూలం చేయాలి, సుఖ సంతోషాలతో వాళ్ళకు అనుకూలాలు చేయాలి అనే మనస్తత్వంతో ఏ లంచాన్ని డబ్బును ఆశించుకోకుండా ఉదారంగా మంచి మనస్సుతో ఉద్యోగం చేసే ఉద్యోగస్తుల కలములో దేవుడున్నాడు. బిడ్డలను తన బిడ్డలుగా చూసుకుంటూ విద్యాలయాల్లో ఉపాధ్యాయులు చక్కగా వినయ విధేయతలు నేర్పి మంచి జ్ఞానాన్ని అందించే ఉపాధ్యాయుల యొక్క మాటలలో, మంచి మాటలలో దేవుడున్నాడు. ప్రజల సుఖ సౌఖ్యాలే మన సౌఖ్యమని భావిస్తూ నిస్వార్థమైనటువంటి సేవలు అందించే రాజకీయ నాయకుల ఖద్దరు బట్టలలో పరమాత్ముడున్నాడు. సమస్తము దైవమయము. మానవులను, శిష్యులను, భక్తులను సత్యమైన, నిత్యమైన, సరియైన మార్గములో నడుపుకుంటూ వాళ్లను నీతి నిజాయితీ పరులుగా తీర్చిదిద్దుతూ ముందుకు సాగే సద్గురువుల యొక్క పవిత్ర హృదయంలో పరమాత్ముడున్నాడు. ఇక కష్టము రాని, సుఖము రాని, మంచి కలుగని, చెడ్డు కలుగని, ఏమైనా కానీ అనన్యమైన విశ్వాసముతో, దృఢమైన విశ్వాసముతో, ఇంప్లిసిట్ ఫెయిత్, దాంతో ఈ ఆధ్యాత్మిక మార్గములో నడుస్తూ జీవితాన్ని సుఖమయం చేసుకునే దానికి ప్రయత్నించే శిష్యుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసములో పరమాత్ముడు ఉన్నాడు. ప్రజల యొక్క ఆరోగ్యమే తన ఆరోగ్యంగా భావిస్తూ రాత్రనక పగలనక ఆ బీద సాదల ఆ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడే డాక్టర్ యొక్క స్టెథస్కోపులో పరమాత్ముడు ఉన్నాడు. ఇక పర్సంటేజ్ల గోజికి పోకుండా, కాంట్రాక్టర్ని పీడించుకోకుండా, ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అని పీల్చి పిప్పి చేయకుండా న్యాయమైన సక్రమమైన మార్గంలో పయనించే ఆ ఇంజనీర్ యొక్క కొలతబద్ధ వస్తువులలో పరమాత్ముడు ఉన్నాడు. ఇంకా ఈ సమాజంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నటువంటిది ఉంది. దుష్టులను శిక్షించాలి, శిష్టులను రక్షించాలి. అది రక్షక దళముందే, రక్షక భటుల ఆద్య కర్తవ్యం అది. అలనాడు శ్రీకృష్ణ పరమాత్ముడు చేసినాడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని. ఇప్పుడు వాళ్ళకు అవకాశం ఉంది ఈ సమాజంలో. ప్రజలను పీల్చి పిప్పి చేయకుండా, అన్యాయంగా అక్రమంగా డబ్బులు సంపాదించుకోకుండా న్యాయమైన రీతిలో ధర్మమైన రీతిలో ప్రజల బాగోగులను చూస్తూ వాళ్ళ ప్రాణ మాన రక్షణ చేస్తూ సాగిపోయే ఆ రక్షక భటుల కాకి డ్రెస్సులో పరమాత్ముడున్నాడు. న్యాయమైనటువంటి కేసులు తీసుకుంటూ సమాజంలో న్యాయవాదిగా ప్రజల యొక్క కష్ట సుఖాలను బాగా అర్థం చేసుకుంటూ ఈ ధర్మాన్ని, న్యాయాన్ని, నీతిని నిలబెట్టాలని చెప్పి కంకణం కట్టుకున్న ఆ లాయర్ నాలుకలో పరమాత్ముడున్నాడు. పతియే ప్రత్యక్ష దైవమని భావించి పతిని పూజించి అడుగులకు మడుగులొత్తుతూ అత్తమామలను సేవిస్తూ ఒక ఆదర్శ గృహిణిగా తన కుటుంబమే ఒక నందనవనంగా, ఒక స్వర్గంగా మార్చుకునే ఉత్తమమైనటువంటి పవిత్ర హృదయమైనటువంటి స్త్రీల మంగళ సూత్రములో పరమాత్ముడున్నాడు. ఇది ప్రస్ఫుటంగా పరమాత్ముడు గోచరించే స్థలాలు ఇవి. కాబట్టి మన మన కర్తవ్యం, డ్యూటీ is God. మీరు జపమాల తీసుకోవచ్చు, తీసుకోకుండా పోవచ్చు, ధ్యానం చేయవచ్చు, విడిచిపెట్టవచ్చు, దాంట్లో దా దాని గురించి చింత చేయవద్దండి. మీకు పరమాత్ముడు కనబడాలి అంటే, పరమాత్మని ఆశీర్వాదాలను సరి పరిపూర్ణంగా పొందాలంటే మీకు ఇచ్చినటువంటి కర్తవ్యాన్ని సమాజంలో, ఆఫీస్లో కావచ్చు, ఇంటిలో కావచ్చు, చేనులో కావచ్చు, ఫ్యాక్టరీలో కావచ్చు, న్యాయమైన రీతిలో నిష్ఠ కలిగి జరిపిన నాడు అదృశ్యంగా ఉన్నటువంటి పరమాత్ముడు ఖచ్చితంగా మీకు ఆశీర్వాదం చేస్తాడు. మీ తపస్సులు అవసరం లేదు, మీ ధ్యాన పూజలు అవసరం లేదు. డ్యూటీ is God, కర్తవ్యమే దేవరు, కాయకవే కైలాస. కాబట్టి న్యాయమైన రీతిలో ధర్మమైన మార్గంలో మన మన కర్తవ్యాలను చేసుకుంటూ ముందు సాగిపోదాం.